ఏరువాక పౌర్ణమి రైతన్న హృదయంలో ఉత్సవాన్ని, ఆశలను రగిలించే పవిత్రమైన పండుగ ఇది. ఈ శుభ సందర్భంలో రైతులు తమ వ్యవసాయ పనిముట్లను సిద్ధం చేసి జోడెద్దులను పూజించి పొలంలో సాగు పనులకు ఉపక్రమించారు. సకాలంలో కురిసిన వర్షాలతో ఈసారి రైతన్నలో రెట్టింపు ఉత్సాహం నిండింది. ఈ పండుగ ప్రత్యేకతను, రైతుల కష్టాలను, వారి ఆశలను హృదయానికి హత్తుకునేలా వివరిస్తూ రైతు బాంధవుడు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అలాఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ తో మాట్లాడారు. రైతులు, కౌలు రైతులు, జోడెద్దులు లాంటి వారిని వీరిద్దరూ కలిసి పనిచేస్తేనే వ్యవసాయం సస్యశ్యామలం అవుతుందని, కూటమి ప్రభుత్వం రైతన్నకు ఎల్లవేళలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఆలపాటి గారి స్ఫూర్తివంతమైన, భావోద్వేగమైన మాటలతో ఈ ఏరువాక పౌర్ణమి యొక్క గొప్పతనాన్ని ఆస్వాదిద్దాం. వారి మాటల్లోనే విందాం ఏం మాట్లాడారు.
ఏరువాక అనేది వ్యవసాయం మీద ఆధారపడిన ప్రతి ఒక్కరు కూడా పులకరించాల్సినటువంటి రోజు. రాబోయే సంవత్సరాంతం చక్కగా అదును పొదును, మంచి విత్తనం, పంట చక్కగా ఉండాలి. ఎలాంటి క్రిమికీటకాదులు వ్యాపించకుండా మంచి దిగుబడి రావాలని చెప్పి ఈ రోజున ఏరువాక సందర్భంలో నాగలు కట్టేటప్పుడు ఆ నేల తల్లిని కోరుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇది ఒక పవిత్రమైన రోజుగా ప్రతి ఒక్క రైతు భావించే రోజు. ఎందుకంటే వర్షాలు ప్రారంభమవుతాయి, దుక్కులు దున్నటం మొదలు పెడతాం, అతి త్వరలో విత్తనాలు చల్లుకుంటాం, ఏపుగా పంట పెరుగుతూ ఉంటుంటే రైతు ఛాతీ కూడా అదేవిధంగా ఆనందంగా ఉప్పారుతూ ఉంటుంది. ఇది ఒక గొప్ప భావంతో కూడినటువంటి ప్రక్రియ. చినుకు పడకపోయినా, ఏదైనా నష్టం కలిగినా ఆ కష్టాన్ని ఎవరికీ చెప్పుకోలేనటువంటి రైతు. అందుకని ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజుగా భావించి ఈ ఏరువాకని ప్రారంభించుకోవటం అనేది మనకి ఆనవాయితీగా వస్తున్నటువంటి సనాతన సాంప్రదాయం. అలాంటి సంస్కృతి ఈ వ్యవసాయంలో రైతుకి ఏరువాక పౌర్ణమి అనేది ఒక గొప్ప రోజుగా భావిస్తాం. ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో కూడా పాడి పంటలు బాగుంటాయని చెప్పి భావిస్తున్నాం. ఎందుకంటే సకాలంలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా దుక్కులు దున్నుకునే సమయం. రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవసాయం పట్ల చాలా పట్టుదలతో ఈ ఖరీఫ్ అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా ఎకరం బీరుపోకుండా వ్యవసాయం జరగాలని సంకల్పంతో ఉన్నటువంటి ఈ కూటమి నాయకత్వానికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఎరువుల కొరత లేకుండా, అదేవిధంగా విత్తనాల కొరత లేకుండా మంచి విత్తనం, మంచి నేల, మంచి విత్తనం, మంచి పంట అనేది రైతుకి కోరుకునేది. సేంద్రియ వ్యవసాయ విధానం పెరగాలి, భూసారం పెరగాలి, భూసార పరీక్షలు జరగాలి. ఇవన్నీ కూడా మిళితమై ఉన్నదే వ్యవసాయం. ఆ నేపథ్యంలో దిగుబడులు ఎక్కువ పెరగాలి, ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉండాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతును ఆదుకోవాలి. ఆ సంకల్పంతో ఈ రోజున ఈ కూటమి నాయకత్వం రైతాంగానికి హామీ ఇస్తా ఉంది. అందుకనే రైతు నేస్తంలో 20,000 రూపాయలు ఈ రోజున అన్నదాత సుఖీభవ ఈ రోజున రైతులకి అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇది కొనసాగాలి. రైతుకి, కౌలు రైతుకి ఇద్దరికి కూడా, ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా కాడి కింద జోడెద్దులు లాంటి వాళ్ళు. వీళ్ళిద్దరినీ కాపాడాల్సినటువంటి రైతు కూలీని కాపాడాల్సినటువంటి బాధ్యత. రైతు కూలీ ఈ రోజున కౌలుదారుడుగా మారినందుకు వారిని అభినందించుకుంటూ వారి యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క శ్రమని దోపిడీకి గురి కాకుండా చూస్తూ మరి ప్రభుత్వం స్పష్టమైనటువంటి వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్నదాతలారా, విన్నారు కదా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి స్ఫూర్తివంతమైన మాటలు. సో అందరికీ ఏరువాక శుభాకాంక్షలు. All the best.